నమస్తే అండి, నేను rajak. ఆంధ్ర రాష్ట్ర నిరుద్యోగులందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్పినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, ఏపీ ముఖ్యమంత్రి. సో మొత్తానికి పదహారు వేల ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నట్లుగా చెప్తున్నారు. నిరుద్యోగులకు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. త్వరలోనే పదహారు వేలకు పైగా ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి మా ఆలోచన, ఓర్వకల్ను డ్రోన్ సిటీగా తయారు చేస్తాం, లా అండ్ ఆర్డర్, ప్రజలకు అవసరమైన సేవలు టెక్నాలజీస్తో అనుసంధానం చేస్తాం, స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా రెండు వేల నాలుగు నలభై ఏడు కల్లా తీర్చిదిద్దుతాం, సోలార్ ప్యానల్స్ పెడతాం, కరెంటు ఉచితంగా ఇచ్చేలా చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక ఎన్డీఏ కూటమి జాబ్ ఫస్ట్, ఉద్యోగ కల్పన మా విధానం అని చెప్పేసి స్పష్టంగా అయితే చెప్పారు. అందుకే ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టాం. ఈ మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల్ని, ఉద్యోగుల పోస్టులను భర్తీ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంటర్వ్యూలు కూడా పిలవడానికి సిద్ధంగా ఉన్నాం. అయితే రాత పరీక్షకు కొంత సమయం కావాలంటే ఆ సమయం మేము ఇచ్చాం. ఇక ఇంటర్వ్యూలు కూడా పూర్తి చేసి వీలైనంత త్వరగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు మెగా డిఎస్సి ద్వారా భర్తీ చేయడానికి ముందుకు వెళ్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇక కూటమి ద్వారా ఏపీకి సుపరిపాలన అందిస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు చెప్పారు. ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కొరకు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలు అర్పించిన అమరజీవి పొట్టి శ్రీరాములు గారి ప్రభుత్వం తరపున ఆయన్ని మంచి గౌరవిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సెంటిమెంట్లను మేము గౌరవిస్తామని చెప్పారు. సినిమాలు తీయాలన్న రాయలసీమలో పాత చరిత్రలే అని పేర్కొన్నారు. బ్లేడ్ బ్యాచ్లు ఇంకా ఉన్నాయి, జాగ్రత్త అని చెబుతూనే మిమ్మల్ని వదిలే ప్రసక్తి లేదని చెప్పేసి వారందరికీ కూడా వాగ్దాన వార్నింగ్లు ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే త్వరలోనే పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఇచ్చే విధంగా కార్యాచరణ జరుగుతుంది. రాత పరీక్ష కోసం ఎవరైతే ఈ అభ్యర్థులు ఉన్నారో సో ఈ వీళ్ళు అడగడం కారణంగా టైం ఇవ్వడం అయితే జరిగింది. వెంటనే ఈ ఈ రాత పరీక్ష వెంటనే రిజల్ట్ రిలీజ్ అయిన తర్వాత వెంటనే ఇంటర్వ్యూలు కూడా పూర్తి చేసి ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ చేయడానికైతే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి అసెంబ్లీ వేదికగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది.